ఎంత మధురమో శ్రీ సాయి నామము, శుభముల లబ్ధికి.
విఠలరావు యశ్వంత్ పాండే అనే అతడు తనను షిరిడీ బాబా వద్దకు పంపించమని తన కుమారుణ్ణి కోరుకున్నాడు. అయితే మనమని సహాయంతో విఠలరావు యశ్వంత్ పాండే షిరిడీ పోయి బాబాను పూజించి బాబాతో ఈ విధంగా అన్నాడు. బాబా, నేను గుడ్డివాడను, చూడలేను బాబా అని చెప్పుకున్నాడు. అప్పుడు బాబా, నీవు చూడగలవు అన్నారు. ఆ మాటలు పూర్తగినప్పటికే అతనికి చూపు వచ్చి వస్తువులన్నిటినీ చూడగలిగను.
సాయి మన దేవుడు, సాయి శ్రీరాముడు, సాయి పరబ్రహ్మదాత, సాయి భగవంతా.
ఇంత త్వరగా బాబా ఎవరినీ కటాక్షించలేదని షిరిడీవాసులు చెప్పారు. బాబా లీలలు అనంతం, అపూర్వం.
అడిగెడు ప్రతివానిని భిక్షుకుడని అందువ, ఇచ్చే ప్రతి చేతిని దాతని అనుకుందువా. అడిగెడు ప్రతివానిని భిక్షుకుడని అందువా, ఇచ్చే ప్రతి చేతిని దాతని అనుకుందువా. అడుగని వాడెవ్వడు ఈ లోకంలో, ఇచ్చువాడు ఒక్కడే పై లోకంలో. అడుగని వాడెవ్వడు ఈ లోకంలో, ఇచ్చువాడు ఒక్కడే పై లోకంలో. అడిగెడు ప్రతివానిని భిక్షుకుడని అందువ, ఇచ్చే ప్రతి చేతిని దాతని అనుకొందువా.